సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళపై లైంగిక వేధింపుల కేసులు, అరెస్టులు, జైలుకు వెళ్ళడం ఇవన్నీ ఒకదాని వెంట ఒకటి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు తెలుస్తున్న ఒక సంచలన వార్త ఏంటంటే ప్రముఖ యూట్యూబర్ ప్రసాద్ బెహరాపై కూడా లైంగిక వేధింపుల కేసు నమోదైనట్లు తెలుస్తూ ఉంది. ఇప్పటికే పోలీసులు ఈ అంశం మీద లైంగిక వేధింపులపైన కేసు నమోదు చేసుకొని ప్రసాద్ బెహరాను అరెస్ట్ చేసి 14 రోజుల రిమాండ్కు కూడా తరలించినట్లుగా తెలుస్తూ ఉంది. ఇది ఒక సంచలనమైన వార్త. ఇప్పటికే గతంలో జానీ మాస్టర్, ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కావచ్చు, ఆ తర్వాత ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయి కావచ్చు, ఇలా వరుస ఘటనలు లైంగిక వేధింపుల అంశం పైన చోటు చేసుకున్నాయి. ఇప్పుడు తాజాగా కొన్ని యూట్యూబ్ వెబ్ సిరీస్ల వల్ల, మంచి షార్ట్ ఫిలిమ్స్ల వల్ల బాగా పాపులారిటీ అంటే ఫేమస్ అయ్యి మంచి గుర్తింపును సాధించుకున్న ప్రసాద్ బెహరా ఇప్పుడు సినిమాల్లో కూడా అవకాశాలు పొందుతున్న తరుణంలో ఇప్పుడు ఈ లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్ అయినట్లు సమాచారం అందుతుంది. మరి దీనిపై ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. అయితే అతను యూట్యూబ్లో కొన్ని మంచి సిరీస్లు, వెబ్ సిరీస్లు ఉన్నాయి. అతన్ని పెళ్లివారమండి కావచ్చు, తాజాగా వచ్చిన మెకానిక్ కావచ్చు, ఈ రెండు వెబ్ సిరీస్ల సందర్భంగా తనను లైంగిక వేధింపులకు గురి చేశానని, తనని లైంగికంగా వేధించాడంటూ ఆ సిరీస్లలో పనిచేసిన ఒక అమ్మాయి ఈ ప్రసాద్పై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన పోలీసులు కేసు నమోదు చేసుకొని ప్రసాద్ను ఇప్పటికీ అరెస్ట్ చేసినట్లు కూడా సమాచారం అందుతూ ఉంది. మరి దీనిపై ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. అయితే ఇండస్ట్రీలో గ్రామర్ ఫీల్డ్లో ఆడపిల్లలపై ఇప్పటికే కాస్టింగ్ కౌచ్ అనే ఒక పెద్ద వివాదాస్పదమైన అంశమైతే ఉంది. ఇప్పుడు అంటే అవకాశాలు ఇస్తామనో, అవకాశాలు ఇచ్చిన తర్వాత కూడా అవకాశాల పేరిట అంటే ఇంకా మేము అవకాశం ఇచ్చామనో ఏదైతే అడ్వాంటేజ్ తీసుకుంటూ కొన్ని లైంగిక వేధింపులకు పాల్పడుతున్న ఘటనలు అయితే ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్న క్రమంలో ఇప్పుడు ఈ యూట్యూబర్పై కూడా ఇలాంటి ఆరోపణలు రావడం, ఆ ఆరోపణల మీద కేసు కూడా నమోదు కావడం, ఆ అమ్మాయి ధైర్యంగా ముందుకొచ్చి కేసు పెట్టడం, మరి అసలు నిజంగానే ఈ విషయంలో ఎలాంటి లైంగిక వేధింపులు జరిగాయి ఏంటి అనేది మాత్రం పోలీసుల ద్వారా ఇన్ఫర్మేషన్ వస్తే కానీ పూర్తి సమాచారం అయితే బయటికి రాదు. ప్రస్తుతానికైతే ఈ అంశం మాత్రం ఇండస్ట్రీ వర్గాల్లో కావచ్చు చాలా సంచలనం సృష్టిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే ప్రముఖులైన జానీ మాస్టర్ కావచ్చు, ఇంకా మిగతా కొంతమంది యాక్టర్స్ కావచ్చు, ఇలాంటి వివాదాల నేపథ్యంలో ఇంతకుముందు సరే ఈ లైంగిక వేధింపుల అంశం పక్కన పెడితే ఇండస్ట్రీలోని కొన్ని పెద్ద వ్యక్తులు కావచ్చు, మంచు మోహన్ బాబు ఫ్యామిలీ కావచ్చు, అలాగే తాజాగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కావచ్చు, ఇలా వివాదాల్లో పడడము, పోలీస్ కేసులు, పోలీసులు చిక్కులు, అల్లు అర్జున్ అయితే అరెస్ట్ కూడా అయ్యారు, జైలుకి కూడా వెళ్ళారు, చంచల్ కూడా జైలుకి. సో ఇలా వరుస ఘటనలు ఇండస్ట్రీని ఒక రకంగా కుదిపేస్తున్నాయని చెప్పొచ్చు. అయితే ఇప్పుడిప్పుడే అంటే యూట్యూబ్లో కొంత టాలెంట్ పెట్టుకొని యూట్యూబ్లో తమను తాము నిరూపించుకొని ఇండస్ట్రీలో ఇప్పుడిప్పుడే అవకాశాలు పొందుతున్న ఇలాంటి నటులు కావచ్చు, ఇలాంటి టాలెంటెడ్ ఆర్టిస్టులు కావచ్చు, ఇలా కొన్ని వేరే మార్గాల వల్ల వాళ్ళకున్న గుర్తింపు కానీ, రావాల్సిన అవకాశాలు కానీ, కెరీర్ పైన కూడా ఇలాంటిది కొన్ని అడ్డంకులు అయితే పడతా ఉన్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది, ఎవరిది తప్పు ఉందని మాత్రం భవిష్యత్తులో తెలుస్తూ ఉంటుంది. అయితే ప్రస్తుతానికైతే ప్రసాద్ బెహ్రాపై లైంగిక వేధింపుల కేసు నమోదై అతను అరెస్ట్ అయినట్టు మాత్రం ఇప్పటికైతే ప్రాథమిక సమాచారం అయితే అంతా ఉంది. మరి దీనిపైన ఇంకా వివరాలు అయితే తెలియాల్సి ఉంది.